Good morning. ముఖ్యంగా ramco అనేటువంటిది టీడీపీలో శంకుస్థాపన జరిగింది. అప్పుడు కొన్ని ఇష్యూస్ ఉండేటివి. తర్వాత ఫ్యాక్టరీ అయితే ప్రస్తుతం రన్ అవుతూ ఉంది. నిన్న మైనింగ్ గురించి కౌటాల మీటింగ్ జరగడం జరిగింది. అందులో వచ్చినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని మేము గతంలో మేము నేను మాట్లాడింది, నా పేరు why Chennakeswara Reddy, social activist, ముఖ్యంగా సామాజిక కార్యకర్తను. నేను నేను లేవనెత్తిన అంశాలు అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిసి జనార్దన్ రెడ్డి గారు కూడా చేయాల్సిందే అని చెప్పారు. ramco అనేటువంటి సంస్థ చాలా ఆధ్యాత్మికంగా కూడా చాలా విరాళము టెంపుల్కి ఇవ్వడం జరిగింది, అక్కడ ఉన్నటువంటి టెంపుల్కి. అదేవిధంగా భూములు కోల్పోయినటువంటి వాళ్లకు ఉపాధి ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఎంప్లాయ్మెంటు ఏదైతే లోకల్గా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ జాబ్స్ కల్పించాలని పెట్టాడు. అప్పటి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వ్యక్తి సిక్స్టీ పర్సెంట్ ఉంటేనే మేము తీసుకుంటాం, ఫిఫ్టీ నైన్ ఉన్నా కూడా తీసుకోమంటే నీకు భూములు ఇచ్చినటువంటి వాళ్లకు ఆ రూల్స్ పెట్టకూడదని చెప్పి అప్పటి కలెక్టర్ సత్యనారాయణ గారికి దృష్టికి తీసుకుపోవడం, సత్యనారాయణ గారు గట్టిగా చెప్పడం, వాళ్ళ ఆర్డినరీ పాస్ అయినా బీటెక్ చేసి ఉంటే దానికి సంబంధించిన కెమికల్ ఇంజనీరింగ్ కానీ లేదా మెకానికల్ కానీ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏదున్నా సరే వాళ్ళను వాళ్లకు ఉపాధి ఉద్యోగాలు కంపల్సరీ కల్పించాలి లేదా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం, తర్వాత మైన్స్ రావడం, ఇప్పుడు సిమెంట్ ఉత్పత్తి రావడం, టూ థౌజండ్ థర్టీన్ చట్టం ప్రకారము ఎవరైతే రైతు కూలీలు, రైతులు, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఉపాధి ఉద్యోగాలు కల్పించవలసిన బాధ్యత ramco మీద ఉంది. కాబట్టి ramco కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా ఆ విధంగా అడుగులేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి దాంట్లో ఆ పక్కన పొలాల్లో ఈ యొక్క దుమ్ము ధూళిపడి పంటలు పండలేదని మా దృష్టికి వచ్చింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే అనివార్య కారణాల వల్ల పబ్లిక్ హియరింగ్ మీటింగ్లో పాల్గొనలేకుండా పోయాం. అయినా కూడా సమస్యల మీద అన్న దృష్టికి తీసుకెళ్తాం. పిసి జనార్దన్ ప్రస్తుత ఆర్ఎండ్బి మినిస్టర్ ఆయన, అదేవిధంగా లోకేష్ గారికి కూడా దృష్టి కూడా తీద్దాం. అరాచకమైనటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి ఇక్కడ మేము చెప్పాలి. వాళ్ళు మీకు ఏ విధంగా చేసింది, స్టేట్ లెవెల్లో చేశారు. ఆర్థికమైనటువంటి సంబంధాల విషయంలో ఎన్నో కంపెనీస్ని బెదిరించినటువంటి వాళ్ళ ఇద్దరి మీద లోకేష్ గారికి మేము కంప్లైంట్ చేస్తాం. రెడ్ బుక్లో రాసుకున్నాడు ఆల్రెడీ వాళ్ళిద్దరిని. వాళ్ళు స్టేట్ లెవెల్లో అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగనన్న పేరు చెప్పి వాళ్ళు అరాచకాలు చేశారు ఇద్దరు. అది కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. అది రాత్రి మీతోటి మాట్లాడడం కూడా జరిగింది హెచ్ఆర్ మేనేజర్తో. మీ మీ పాత్ర కాదు, రెడ్డి నాగరాజు నా గురించి కూడా రెడ్డి నాగరాజు గారికి తెలుసు. ఇష్యూస్ను ఇష్యూస్గానే చూస్తాం. ఖచ్చితంగా మీరు పేద ప్రజలకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ రేడియస్ టెన్ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఉపాధి ఉద్యోగాలు కల్పించాల్సిందే. లేదంటే పర్యావరణ మంత్రి ఢిల్లీ కంప్లైంట్ అవుతుంది. అదేవిధంగా ప్రస్తుతం జనసేన అధ్యక్షుడు ఆయనే ఇప్పుడు పర్యావరణ మంత్రి, ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాం. ఈ రౌడీలను, గూండాలను, బయట నుంచి వచ్చే వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నారు మీద తప్పు. ఎవరైతే ఎఫెక్టెడ్ గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల్లో బీద వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకు మీరు సహాయం చేయాలి. కానీ వెధవలకు, దొంగలకు, మోసగాళ్లకు మీరు లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది మీ ఆడిటింగ్లో కూడా మేము చూస్తాం ఎవరికి ఏమి ఇచ్చారు. విరాళాలు అనేటువంటిది ఓన్లీ సమాజ సేవ చేసే వాళ్ళకు, రౌడీలకు, గూండాలకు, బెదిరించే వాళ్ళకు ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పి ramco కంపెనీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ జగ్గయ్యపేటలో ఉన్నటువంటి విషయంలో చాలా అరాచకాలు సృష్టించారు అప్పటి కలెక్టరు, అదేవిధంగా కొంతమంది లీడర్సు. అప్పుడు కూడా మేము ఎండగొట్టాం. అదేవిధంగా సిమెంట్ కంపెనీలో మాకు పూర్తి అవగాహన ఉంది. సరస్వతి సిమెంట్ కానీ, అదేవిధంగా ఈ నాగ సాగర్ సిమెంట్ కానీ, పెన్నా కానీ, ప్రస్తుతం ఇప్పుడు అదానీ మీద కూడా మేము అధ్యయనం చేస్తున్నాం రామన్నపేటలో. అదేవిధంగా నల్గొండ జిల్లాలో కూడా, సూర్యాపేట జిల్లా అవుతుంది, అక్కడ కూడా, నాట్ సూర్యాపేట, నల్గొండనే అవుతుంది. అందులో కూడా మేము అధ్యయనం చేస్తున్నాం. ఆయనతోటి హెచ్ఆర్ మేనేజర్తో కూడా మేము మాట్లాడడం జరిగింది. అది కూడా పంతొమ్మిది తారీఖు పబ్లిక్ హియరింగ్ ఉంది. ఆ దాంట్లో ఉన్నటువంటి విషయాలు ఏదైతే సిమెంట్ కంపెనీలలో ఉన్నటువంటి విషయాల మీద మేము పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తూ ఉన్నాం, అధ్యయనం చేశాం. మా యొక్క నినాదం ఓన్లీ ఒకటే, ల్యాండ్ లూజర్స్కు ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వకపోతే ఉపాధి ఇవ్వాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కూలి వాళ్ళు, కుమ్మరి కమ్మరి ఎవరైతే చాకలి వృత్తులు చేసుకున్న వాళ్ళకు కూడా వాళ్లకు పనిలో పెట్టుకోవాలి. లేదంటే వాళ్ళు బతకడానికి డబ్బాలు పెట్టడానికి, అదేవిధంగా ఏ పని చేసే వృత్తులు చట్టం టూ థౌజండ్ థర్టీన్ చట్టం ప్రకారము ఎవరైతే కూలీలుగా వ్యవసాయంలో పనులు చేస్తారో వాళ్ళకు కూడా మీరు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ramcoను మేము కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఆ చట్టాలను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిందే. చేయక దీని మీదనే మేము హైకోర్టుకు వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా పొల్యూషన్ మీద ఎన్జిటిలో National Green Tribunal Madras Southern region కూడా మేము లెటర్ రాసాము ఆల్రెడీ. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి, అదేవిధంగా మీ మేనేజ్మెంట్ కూడా ఈ వీడియో ద్వారా మీకు మేము మా క్వశ్చన్ ఒకటే, మీరు అప్పటి నుంచి ఎంతమంది ల్యాండ్ లూజర్స్కు జాబ్స్ ఇచ్చారు, అదేవిధంగా పొల్యూషన్ ఏ విధంగా అరికట్టారు, మీరు ప్రొడక్షన్ ఇష్టం వచ్చినంత పెంచుకుంటా పోతున్నారు, అసలు సహజ సంపదనే అనేటువంటిది ఇప్పుడే గత వచ్చే తరాలకు లేకుండా చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నట్లు మాకు అర్థమవుతోంది. మైన్ చేసినప్పుడు మైనింగ్లో అక్కడ ఏ ఊర్లో అయితే నువ్వు మైనింగ్ చేస్తావో ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ డాటా, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా కూలీలు ఎంతమంది, భూములు పోయిన వాళ్ళు ఎంతమంది, మీ దగ్గర డాటా తీసుకొని ఆ డాటా ప్రకారం మీరు జాబ్స్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిసి జనార్దన్ రెడ్డి గారు అదే విషయంలో అప్పటి చంద్రబాబు నాయుడు గారు ఉపాధి ఉద్యోగాల గురించే ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం పోవడం, తర్వాత వైఎస్ఆర్సీపీ రావడం, ఇప్పుడు మళ్ళీ ప్రజాపాలన, ప్రజా ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించాం. ఐదు సంవత్సరాలు ఈ వీళ్ళిద్దరు దొంగలు, రౌడీల ఇది కూడా పాత్ర ఉంది అందులో కంపెనీల మీద. కాబట్టి వాళ్ళిద్దరిని కూడా మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి ramco వాళ్ళకు మేము చెప్తా ఉన్నాం. లేదంటే ఏదైతే మోసాలు చేశారో అది మేము కూడా గవర్నమెంట్కు, సీఎం గారికి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా లెటర్ రాస్తాం. ఎవరైతే బెదిరించి కంపెనీలలో చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి హోమ్ మినిస్టర్ గారు కూడా మేము కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దయవుంచి ramco వాళ్ళకు మేము విజ్ఞప్తి ఏంటంటే, మీరు చట్టం ఏదైతే మీరు తమిళనాడు వాళ్ళు కాబట్టి, తమిళనాడు సంబంధించిన కంపెనీ కాబట్టి చట్టాలను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి పేద ప్రజల కోసమే కంపెనీలు వచ్చేది అనేటువంటి ఎంఓఐసిసి వాళ్ళు చెప్పేది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పడం జరిగింది. మీరు ఇష్టం వచ్చిన వాళ్ళకు ఏదేదో చేసుకుంటూ వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఏదైతే ఎఫెక్టెడ్ పడుతూ ఉంటుందో కంపెనీ లేకపోతే గని వాళ్లకు, రైతులకు భూములు ఇచ్చిన వాళ్లకు, అక్కడ ఉన్నటువంటి రైతు కూలీలకు సహాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ చట్టాలన్నీ మీరు ఇంప్లిమెంట్ చేయలేదని మాకు తెలిసింది. దుమ్ము విపరీతంగా పంటల మీద పడి దీని యొక్క దిగుబడి తగ్గిపోతుందని చెప్పి రైతులు గొగ్గోలు పెడుతున్నారు. ఇది పార్టీ పరంగా కాదు, సమాజంగా జరిగినటువంటి విషయాలు కాబట్టి మేము మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా మేము అధ్యయనం ఆల్రెడీ చేశాం. ఇక్కడ జరిగేటువంటి విషయాలు అవి మీరు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి అని కోరుతున్నాం. నమస్తే, thank you very much.